ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. సింగాటం గ్రామ సర్పంచ్ గా గెలిపించినందుకు జీవితాంతం రుణపడి ఉంటా. సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్. గజ్వేల్ మండలం సింగాటం గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నన్ను నమ్మి నాకు ఓట్లేసిన సింగాటం గ్రామ ప్రజలకు ఎల్లవెల్లల తోడుంటానని అన్నారు. కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి ఆదేశానుసారం గ్రామాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దుతానని, సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంట్, రేషన్ కార్డులు అందరికీ ఏ పార్టీ అనే భేదం లేకుండా అందరినీ అన్నదమ్ముల్లాగా చూసుకుంటూ అందరికీ ప్రభుత్వ పథకాలు అందే విధంగా చూసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు నన్ను సర్పంచ్గా భారీ మెజారిటీతో గెలిపించిన సింగాటం ప్రజలకు కృతజ్ఞతలు. మరియు గత ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం మేము రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రుణమాఫీ కానీ ఒక రేవంత్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. ఆ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక అభివృద్ధి పథకాలతోటే ఈరోజు నన్ను సింగాటం గ్రామ ప్రజలు సర్పంచ్గా ఎన్నుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సింగాటం గ్రామ ప్రజలకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. సింగాటం గ్రామ అభివృద్ధిలో పథంలో ముందుకు తీసుకెళ్తానని మాట ఇస్తున్నాను. సింగాటం గ్రామ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనది ఏమనగా, కొత్తగా గృహాలు నిర్మించిన వారికి కొత్త గృహాలు మంజూరు చేసే క్రమంలో ముందుంటానని, మరియు రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు కూడా ఇప్పించే విధంగా పనిచేస్తానని, ఏమన్నా కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు మంజూరుకు కృషి చేస్తానని తెలుపుతున్నాను, మాట ఇస్తున్నాను.